ఎదుట నిలిచింది చూడు, జలతార వెన్నెలేమో ఎదను తడిపింది నేడు, చినుకంటి చిన్నదేమో మై మరచిపోయా మాయలో, ప్రాణమంత మీటుతుంటే వానవీనలా ఎదుట నిలిచింది చూడు. హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome to Kuwait Kurradu live friend. Thirty minutes special live, సరదాగా రండి మాట్లాడుకుందాం. కువైట్ నుంచి అండి ఫ్రెండు లైవ్. ఎంట్రన్స్లో సాంగ్ అయితే పాడాను. మరి మన సబ్స్క్రైబర్లు ఇంకా ఎవరైనా లైవ్ అయిపోయిన తర్వాత మన బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా సాంగ్ అయితే పాడాను, వినండి స్టార్టింగ్లోను. హాయ్ ఫ్రెండు తీనా సిస్టర్ గారు, ఎలా ఉన్నారు? చాలా thank you, first first లైవ్కి వచ్చారు. నేనైతే బాగున్నాను సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నా? ఇంకా తినలేదు sister. Thank you, thank you, first like done. ఇంకేంటి సిస్టర్, తను సిస్టర్ గారు బాగున్నారా? నేనైతే పర్లేదు, ఇప్పుడే మనకి డ్యూటీ అయితే అయ్యింది. ఇంకా రూమ్కి వెళ్ళి తిని పడుకోవాలి, మళ్ళీ మార్నింగ్ డ్యూటీ ఉంది. సరదాగా కాసేపు లైవ్ అయితే వచ్చాను.
بس لا تخبر أحد بالسر هذا، okay؟ لا تخبر هذا.
నేను బాగున్నా బ్రదర్. ఫస్ట్ లైక్ చేసినందుకు చాలా thank you sister, చాలా చాలా ధన్యవాదాలు. సపోర్ట్ అయితే చేశారు, ఫస్ట్ ఫస్ట్ మీరే వచ్చారు లైవ్కి. ఇంకేంటి సిస్టర్, అంత బాగుందనా? అంత బాగున్నారా ఫ్యామిలీ మెంబర్స్? చాలా రోజులకి ఈ మధ్యనే లైవ్ పెడుతున్నాను. డైలీ డైలీ ఇంకా ఏదో టైంలో నాకు కుదిరినప్పుడు. దీపిక, దీపు హాయ్ దీపిక, ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నేను కువైట్ నుంచి లైవ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండు? సమయం లేదు మిత్రమా, రండి. తీనారెడ్డి లైవ్. ఇంకేంటండి స్పెషల్? ఏంటి స్పెషల్ థర్టీ మినిట్స్ అంటున్నారు. సాంగ్ పాడాను సిస్టర్ ఎంట్రన్స్లోను, అదే స్పెషల్. పెట్టండి బ్రదర్ డైలీ లైవ్. అవునండి అవును, నాకు కుదిరినప్పుడల్లా చిన్న లైవ్ అనేది పెడతాను. హాయ్ హాయ్ బాషా, చంద్ బాషా బాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీది ఏ ఊరు? శ్రీను వేముల. మాది తాడేపల్లిగూడెం అండి. కువైట్లో డ్రైవర్ జాబ్ చేస్తానండి, కారు డ్రైవరు. ఓ అవునా, ఓకే బ్రదర్. ఇంకేంటి సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
విజయవాడ నుంచా? Okay. Thank you. Thank you boss. Chand Basha bye. చాలా thank you. Vijayawada నుంచి కామెంట్ అయితే చేశారు. మీది తాడిపత్రియా కిరణ్? ఆ, లేదా ఫ్రెండు, మాది తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి. సెవెంటీన్ మెంబర్ చూస్తున్నారు. లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండు. కువైట్ నుంచి ఒకటి రెండు మూడు కాదు నాలుగో సంవత్సరం పనిచేస్తున్నాను కువైట్లో కంటిన్యూగా. ఇంట్లో డ్రైవర్ జాబు. ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఉండవలసి వచ్చింది. ఇంకేంటి తను సిస్టర్ బాగున్నారా? Like, share, subscribe. అవునండి, చెయ్యండి కంపల్సరీగా. తను సిస్టర్ గారు చెప్పినట్టు కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంటాయి వీడియోలు. Potla creations, hi Satish bro. అన్నోయ్ తిన్నావా? ఇంకా తినలేదు బ్రదరు సతీష్, నేను తినాలి. ఇప్పుడే కొంచెం మనకి డ్యూటీ అయ్యింది, ఇంకా కాసేపు సరదాగా మాట్లాడదామని. సూన్ వీసా ఎంత ఉంది అన్న ప్రజెంట్ ఇప్పుడు కువైట్లో? సూన్ వీసా వచ్చేసి కొన్ని వేల రూపాయలు అయితే ఉంటుంది కువైట్ మనీలో. మన ఇండియన్ రూపీస్లో అయితే లక్షలే. కిరణ్ బోలిశెట్టి సత్యనారాయణ తెలుసా నీకు? బొలిశెట్టి ఈ పేరు ఎక్కడో ఉన్నట్టుందబ్బా. నేను ఇంటర్మీడియట్ అనపర్తిలో చదువుకున్నాను, తూర్పుగోదావరి జిల్లా. రాజమండ్రిలో డిగ్రీ చదివాను. బొలిశెట్టి సత్యనారాయణ. కామెంట్ కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా, సరదాగా మాట్లాడండి. ఏం తింటావు మరి? వండావా? వండాను వండాను, పప్పు టమాటా వండాను. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే ఆయన. నేను వచ్చేసి దగ్గర దగ్గరగా నాలుగో సంవత్సరం కువైట్కి. నేను వచ్చే నేను వచ్చిన మరి కొత్త సంవత్సరం వచ్చిన సంవత్సరము రెండో సంవత్సరం ఎలక్షన్ జరిగింది. రాజారెడ్డి సామాన్లు బాగుంటే లైక్ వస్తాయి. రాజారెడ్డి. అవునండి, అవునవును. చాంద్ బాషా శాలరీ ఎంత bro? Thirty thousand brother. Forty thousand అడుగుతున్నాను. నాలుగో సంవత్సరం చేయబట్టి వచ్చిన కాడి నుంచి ఇరవై తొమ్మిది వేలు ముప్పై వేలు ఇస్తున్నారు. ఒకవేళ శాలరీ ఇస్తే కనుక కంటిన్యూ అవుతాను, లేకుంటే జంప్ జలాని. ఆల్రెడీ నాకు సాపరకమ్మ కొట్టారు, ఇంకో రెండు నెలలు ఉంది, ఆ రెండు నెలల్లో వచ్చేయచ్చు.
రేపు నెలలో వచ్చేయచ్చు. ఎప్పుడు వస్తా నాకే తెలీదు. ఎప్పుడు తీస్తే అప్పుడు వచ్చేస్తాను టికెట్. ఇంకేంటి తను సిస్టర్, తేనారెడ్డి సిస్టర్, ఇంకేంటి విశేషాలు చెప్పండి. Srisailam Alladi, your voice very slow. అయ్యో! స్లో ఉందా? ఫోను కొంచెం దూరంగా పెట్టుకున్నాను. హ్మ్. సూన్ వీసా ఫైవ్ ల్యాక్ అంటున్నారు. ఆ, నిజమేనా అన్న? మనం సో వీసాల జోలికి అసలు వెళ్ళను నేనైతేనే. ఆహ్, మీరు అడుగుతున్నారు కాబట్టి రేపు లైవ్‌లో చెప్తాను. సూన్ వీసా కరెక్టే. అది చాలా రేటు ఉంటుంది అమౌంట్. మీ ఊరు ఏది అన్న? తేజు తాజ్. మాది తాడేపల్లిగూడెం అండి. పొట్ల కేసం. వచ్చాక ఏం చేస్తావు బ్రో? వచ్చిన తర్వాత కొ- ఇండియాకి వచ్చిన తర్వాత ఓన్‌గా ఒకవేళ డబ్బులుంటే కారు తీసుకుంటాను. లేకుంటే ఆహ్, అంబులెన్స్ నడుపుకుంటాను. నా డ్యూటీ అదే. హాస్పిటల్లో అంబులెన్స్ నడిపేవాడిని. మళ్ళీ యథావిధిగా మా తాడేపల్లిగూడెంలోనే ఏదన్నా హాస్పిటల్స్ అన్నీ తిరుగుతాను. ఒకవేళ ఎవరన్నా కువైట్లో డ్రైవర్ జాబ్ చేశాను. ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి హాస్పిటల్కే ఇస్తానండి. అంబులెన్స్ నడపడానికే చూస్తాను. ఎందుకంటే చాలా బాగా నడుపుతాం కువైట్లో డ్రైవర్లు. సీనియారిటీ బాగుంటుంది. అసలు speed one twenty, one forty, one fifty వెళ్ళినా కూడా ఒక వంద మీటర్లు ఆల్మోస్ట్ కంట్రోల్ చేసేయచ్చు బండి కువైట్లో నడిపే వాళ్ళు అయితే. హైదరాబాద్ వచ్చే బ్రో, నేను జాబు ఇస్తా పొట్ల క్రియేషన్స్. అవునా? చూద్దామండి కంపల్సరీగా. నేను హైదరాబాద్లోనే జాబ్ చేశాను అంబులెన్స్ డ్రైవర్. నాలుగు సంవత్సరాలు అంబులెన్స్ డ్రైవర్ కింద, ఆ, రెండు సంవత్సరాలు మెయింటెనెన్స్ ఇన్ఛార్జ్, అలాగా ఆఫీస్ బాయ్. చిన్న పెనుమల, హాయ్ చిన్న గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? S P S R K hi brother, hi S R K. Okay bye, good night brother. Okay okay తను సిస్టర్, చాలా thank you. లైవ్కి వచ్చి సపోర్ట్ అయితే చేశారు. చాలా ధన్యవాదాలు సిస్టర్. షార్ట్ వీడియోలు కూడా కామెంట్ పెట్టారు, రిప్లై ఇస్తాను. ఈ లైవ్ ఆఫ్ చేసేస్తాను తొందరలో. ఇంకా టైము ఇంకొక పదిహేను ప ఒక ట్వంటీ మినిట్స్లో లైవ్ కట్ చేసేసిన తర్వాత కంపల్సరీగా మీకు రిప్లై ఇస్తాను. ఇంకేంటి? Lean to call lemon tree, Chakri Mudiraj, Rajareddy Rajareddy. ఒకవేళ ఆ! థర్టీ కే ఇక్కడ కూడా ఎర్న్ ఆహ్, చేయొచ్చు. అవునవును. నేను పనిచేసిన కొత్తలో ఇప్పుడు రెండు వేల పదిహేడులో హైదరాబాద్‌లో పనిచేసినప్పుడు పదిహేను వేలు జీతం. ఇంకా రెండు వేల ఇరవై ఒకటిలో అయితే దగ్గర దగ్గరగా ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు కూడా తీసుకున్నానండి. సాయి అమృతి, కువైట్లో నుంచి నాకు మొబైల్ తీసుకొస్తారా ఇండియాకి వచ్చినప్పుడు? ఆ! ట్రై చేస్తానండి సాయి అమూర్తి గారు. చన్బాస మీ కారు చూపి బ్రో. నా కారు ఎక్కడ పార్క్ చేశాను? ఇన్ని కార్లు మర్చిపోతాం ఒక్కోసారి. <chuckles> నా కారు వెనకాల ఉండే నేను ఓరే! నా కారు ఏది? మా సార్ అబ్బాయి వేసుకెళ్ళినట్టున్నాడు. మా సార్ వాళ్ళ అబ్బాయి వేసుకెళ్ళాడండి. కారు ఇక్కడే పార్క్ చేస్తాను నేను. కారు లేదు. ఎందుకనేసి అంటే ఒక ఒక తాళం నా దగ్గర ఉంటుంది కారు తాళం. ఇంకొకటి మా సార్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ఇక్కడే పార్క్ చేస్తాను నేను కారు మసీద్ దగ్గర. వాళ్ళు వేసుకెళ్ళిపోయినట్టున్నారు. చన్ ఆహ్, చన్ భాష ఎస్కే పొట్లాక్ రీజన్స్. అవునవును. ఇక్కడ మన ఇండియాలో కూడా ముప్పై వేలు ఆరామ్సే ఇస్తారు. తేజు తేజ్ ఫుడ్ బాగా పెడుతున్నారా అన్న మీ బాబా వాళ్ళు స్టార్టింగ్‌లో సరిగా పెట్టుకో పెట్టుకున్నారు అని బాధపడ్డావు కదా! ఆ! పర్లేదండి. ఇప్పుడైతే నేనే వండుకుంటున్నాను. ఆహ్, తర్వాత ఇంకా మా బంధువు, మా రిలేటివ్ ఆహ్, పరిమళ గారు మా ఇంటికొచ్చిన తర్వాత నాకు మంచిగా భో Sorry for the disturbance. పర్లేదండి. ఇప్పుడైతే పర్లేదు. బానే ఉంది. నేనే వండుకొని తింటున్నాను. ఆహ్, మా సారోళ్ళ ఇంటి దగ్గర మా బంధువు, మా పరిమళ గారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకెవరు నిలబడతలేదు. ఇంక నేనే వండుకొని తింటున్నాను. చంద్ బాస నీ కారు చూపించు బ్రో. నా కారు లేదు బ్రదరు. మా సార్ వాళ్ళ అబ్బాయి వేసుకెళ్ళాడు. వాయిస్ వస్తుందా వాయిస్? ఇప్పుడే ఫోన్ వచ్చిందండి. రిదేశ్ క్రిస్టియన్. ఇప్పుడే ఫోన్ వచ్చింది. ఫోను ఫోన్ వచ్చింది. వాయిస్ వినపడుతుందా? వాయిస్ వాయిస్ క్లారిటీగా ఉందా? చాలా thank you. లైవ్‌కి వచ్చి సపోర్ట్ అయితే చేశారు. వస్తుంది ఇప్పుడు. ఓకే. ఓకే. ఇప్పుడే ఫోన్ వచ్చింది. డ్యూటీ మేడం ఎక్కడికో లేక పది అయింది డ్యూటీ మళ్ళీ. ఒకలేమో వెళ్ళిపో అంటారు. ఒకలేమో ఫోన్ చేస్తారు. ఒకలేమో మతాంకి వెళ్ళు అంటారు. ఒకలేమో డ్యూటీ అయిపోయింది వెళ్ళిపో అంటారు. ఎవరి మాట ఏం వినాలో అర్థమవుదండి బాబు. ఎవరు ఖాళీ చేశారన్న? మా మేడం వాళ్ళ పాప. మరేమో మరి లొకేషన్ పెడతదంట. అక్కడికి వెళ్ళమంటున్నారు. మరి ఎక్కడికి వెళ్తారో, ఏ నలభై కిలోమీటర్లు వేస్తారో, యాభై కిలోమీటర్లు వేస్తారో తెలియదండి బాబు. వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లోకి వెళ్ళి బుక్కులు అవి ఇవి తెమ్మంటారు సామాను. వచ్చింది లొకేషన్ నాకైతేనే. మళ్ళీ ఒకవేళ ఎస్ బ్రో.
వస్తుంది. కుమార్. ఏ విలేజ్ బ్రో? Tadepalligudem brother. అమ్మాయి కూడా తీసుకోపో అన్న. అయ్య బాబోయ్! అడ్డంగా పట్టుకుని నరికేస్తారండి బాబు. ఇక్కడ లేడీస్ జోలికెళ్తేనే. కువైట్ ఇంట్లో లేడీసే కాదు, కువైట్ ఇంట్లో పని చేయడానికి వచ్చిన మన లేడీస్‌ని కూడా చూడకూడదు. వాళ్ళతో మాట్లాడకూడదు. ఇక ఏ ఏ కంట్రీస్ అమ్మాయిలతో కూడా వాళ్ళకిష్టం లేకుండా, ఒకవేళ మన రిలేటివ్ అయితే కనుక పర్లేదు, ప్రాబ్లమ్ లేదు. వేరే అమ్మాయితో గాని ఇక్కడ వేరే విధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉంటామో ఉండమో ప్రాణాలతో డౌటే. హాయ్ హాయ్. మరి కారు లేదు కదా! ఇప్పుడు వస్తుంది వస్తుంది. అదిగో తీసుకొస్తున్నాడు వాళ్ళ కొడుకు. అదిగో అదిగో. ఇక్కడ మసీదు కాడ ఉన్నానని చెప్తే కారు అయితే వచ్చేసింది. మా సారాల అబ్బాయి కారు తీసుకొచ్చాడు. ఇంకా నేను వెళ్తున్నాను. డ్యూటీ వచ్చిందండి బాబు. లేకుంటే ఈజీ ఈజీ దిగిగా. వాళ్ళ అబ్బాయి వచ్చేసాడు కారు తీసుకుని. నేను ఇంకా మళ్ళీ ఒకవేళ టైం ఉంటే కనుక మళ్ళీ లైవ్ అయితే పెడతాను. థర్టీ సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు. చాలా thank you అండి. డ్యూటీ వచ్చింది, వెళ్ళిపోదాం అనుకున్నాను. అసలు లైవ్ అందుకనే నేను చూసి పెడతాను, డ్యూటీ అవ్వకుండా పెట్టను. అయిపోయింది కదా, పర్లేదు కదా, టైం అయిపోయిందని వచ్చాను. ఇదిగోండి మళ్ళీ డ్యూటీ. హాయ్ అండి తిరుపతి సురగాని గారు, చాలా thank you లైవ్కి వచ్చి సపోర్ట్ అయితే చేశారు. అలా ఉన్నాడు ఉన్నాడు ఆ అబ్బాయి ఉన్నాడు. సరే సరే జాగ్రత్త, వాళ్ళని గట్రా ఏం చూపించకూడదు, నన్ను వేసుకుంటారు మళ్ళీ చూస్తే కనుక వీడియోలో కానీ. ఏదో దూరం నుంచి అయితే పర్లేదు, దగ్గర ఉన్నాడు. ఓకే ఓకే అండి, బాయ్. నెక్స్ట్ ఒకవేళ లైవ్ అయిపోయిన తర్వాత చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you. Next నా కారు చూపిస్తాను కంపల్సరీగా, ఇక్కడే పెడతాను. ఓకే ఓకే బాయ్. అప్పటి వరకు take care, bye bye friend. చాలా thank you, good night all of you. చాలా చాలా thank you. Good night అండి ఫ్రెండు.